వీడియోను చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల పోలీసు టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ ఇంకా కొనసాగించండి. రాష్ట్ర ప్రభుత్వ స్థాయి మరియు కేంద్ర ప్రభుత్వ స్థాయి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల కోసం పూర్తి స్థాయి జనరల్ స్టడీస్ను తెలుగు అకాడమీ పుస్తకాల ఆధారంగా state level general studies famous ఫ్యాకల్టీల చేత పదివేల బిట్ బ్యాంక్ రూపంలో తయారించడం అనేది జరిగింది. ఈ యొక్క బిట్ బ్యాంకు కేవలం యాభై రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కు యాభై రూపాయలు ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ను అదే నెంబర్ కనుక వాట్సాప్ చేసినట్లయితే ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ అనేది మీకు వాట్సాప్ చేయబడుతుంది. కావాల్సినటువంటి విద్యార్థులు ఆ యొక్క నెంబర్ను సంప్రదించండి. ఇక టాపిక్లోకి కనుక వెళ్తే, కానిస్టేబుల్ ప్రిలిమ్స్ రాత పరీక్షకు సంబంధించినటువంటి అభ్యర్థులు నిన్న తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో హోమ్ మినిస్టర్ గారిని అయితే కలవడం అనేది జరిగింది. వీరికి రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు సమయ హేమంత్ కుమార్ గారు కూడా సంఘీభావం తెలిపినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. వీరందరూ కలిసి హోమ్ మినిస్టర్ గారికి అయితే నిన్న వినతి పత్రం అనేది సమర్పించడం అనేది కూడా జరిగింది. ఇందుకు సంబంధించి విశాలాంధ్ర న్యూస్ పేపర్లో ఈరోజు ఒక న్యూస్ ఆర్టికల్ కూడా రావడం అనేది జరిగింది. ఆ యొక్క న్యూస్ ఆర్టికల్లో వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై రెండు జరిగిన పోలీస్ కానిస్టేబుల్ రాత పరీక్ష అభ్యర్థులకు న్యాయపరమైన సమస్యలు తొలగించి ఐదు గ్రేస్ మార్కులు వేయాలని కోరుతూ మంగళగిరిలో ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ తదితరులు హోంమంత్రి వంగలపూడి అనితను కలిసి వినతి పత్రం అందజేశారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న అన్ని ప్రభుత్వ ఉద్యోగాలను త్వరలోనే నోటిఫికేషన్లు ఇచ్చి ఏపీపీఎస్సీ, ఏపీడిఎస్సీ ఉద్యోగ వయోపరిమితిని నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలని, త్వరలోనే జాబ్ క్యాలెండరు విడుదల చేయడంతో పాటు అకాడమీ పుస్తకాలను ఉచితంగా అభ్యర్థులకు ఇవ్వాలని హేమంత్ కోరారు. ఈ కార్యక్రమంలో కె శివప్రసాద్, ఎడ్ల లక్ష్మణరావు, షేక్ అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు. దీంతో పాటుగా నిన్న పార్టీ కార్యాలయానికి వెళ్ళినటువంటి కొంతమంది కానిస్టేబుల్ అభ్యర్థుల నుంచి మనకు వచ్చినటువంటి సమాచారం మేరకైతే ప్రభుత్వం అతి తొందరలోనే ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి నియామక ప్రక్రియనైతే కొనసాగించేందుకు అవకాశం అయితే ఉంది. అతి త్వరలో మనకి ఈవెంట్స్ అప్డేట్ కూడా రానుంది. ఈ యొక్క ప్రిలిమ్స్ మార్కుల విషయం వచ్చేసరికి ఇక ప్రభుత్వమే నిర్ణయం తీసుకుని ఉంది. సో ప్రభుత్వ నిర్ణయం అది. డెఫినెట్గా మార్కులు కలుస్తాయి, కలవలేరు, కలవవు అని చెప్పేసి ఎవరు చెప్పలేరు. కానీ ప్రభుత్వ నిర్ణయం మీదనే అది ఆధారపడింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో అతి తొందరలోనే ఈవెంట్స్ షెడ్యూల్ అనేది విడుదల కావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. అలాగే చాలామంది అభ్యర్థులు ఈ యొక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందని, కొత్త నోటిఫికేషను వస్తుందని చెప్పేసి కూడా అపోహలకైతే గురవుతున్నారు. మీరు అటువంటి అపోహలకైతే అస్సలు గురి కావద్దు. ఎవరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందని చెప్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మవద్దు. మీ యొక్క ప్రిపరేషన్ అయితే మీరు ఇంకా స్టార్ట్ చేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం అయితే అతి త్వరగా ఈ యొక్క కానిస్టేబుల్ నియామక ప్రక్రియను అయితే పూర్తి చేయాలనేటటువంటి సన్నద్ధంలో అయితే ఉంది అని చెప్పేసి మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం. ఎవరైతే ఈ యొక్క వీడియోను చూస్తున్నటువంటి కానిస్టేబుల్ మిత్రులు అందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. గ్రౌండ్ ప్రాక్టీస్తో పాటు మెయిన్స్ రాత పరీక్షకు సంబంధించినటువంటి సిలబస్ను కూడా ఇక మీరు చదవడం స్టార్ట్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఈ సంవత్సరమే ముగించేటటువంటి అవకాశం అనేది ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి ప్రతిరోజు ఉచితంగా current affairs, P D F materials, bit banks మరియు ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ను పొందండి.